Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుకుందాము. నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకును మీరు వారసులై ఉన్నారు. ఈరోజు దేవుడు అతి శ్రేష్టమైన వాగ్దానం మన యొక్క జీవితంలో అనుగ్రహిస్తున్నారు. మీ సంతానమందు భూలోకంలో ఉన్న జనములన్నీ కూడా ఆశీర్వదింపబడతారని చెప్పి చేసిన ఆ నిబంధనకు మీ యొక్క సంతానం వారసులై ఉన్నారని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. అబ్రహాము ఏ రీతిగా ఆశీర్వదింపబడ్డాడో ఆ ఆశీర్వాదానికి మనము మన సంతానము కూడా వారసులుగా ఉంటారని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. కనుక ఇక ఉదయకాల సమయంలో ఏ రీతిగా అబ్రహాము దేవుని యొక్క మాటకు లోబడి విధేయత చూపాడో ఆ రీతిగా దేవుని యొక్క మాటకు లోబడి విధేయత చూపి ఆ యొక్క ఆశీర్వాదమునకు వారసులు కావాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దేవుని యొక్క ఆశీర్వాదానికి మిమ్మల్ని దేవుడు వారసులుగా చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవా, ఇక ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నీ యొక్క ఆశీర్వాదానికి వారసులంగా అవుతామని చెప్పి నువ్వు వాగ్దానం చేసావు. ఇక వాగ్దానం, ఈ నిబంధన ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.